ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ ఆలోచన, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళు ఏది అనుకుంటున్నారు, మరి ఏది అనుకున్నా కూడా వాళ్ళకి ఏది కాకోకుండా డబ్బు సమస్యలతో బాధపడే వాళ్ళకి, కుటుంబ సమస్యలతో బాధపడే వాళ్ళకి, ఉద్యోగ విశేషాల్లో దగ్గరకు వచ్చి దూరమైన వాళ్ళకి, ప్రేమించిన వాళ్ళు దూరం కావటం, ప్రేమ విఫలం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో అందరూ సతమతం అవుతున్నారు. కాబట్టి మీ పేరు బలాలను బట్టి ఎలా ఉందా అనేది ఇప్పుడు మేము చూసి చెప్పబోతున్నాను. ముఖ్యంగా మేషరాశి ఫలితాలు. మొదటి ఈ మేషరాశి వాళ్ళకి ఆదాయంలో ఖర్చులో ఎక్కడికి పోయినా కూడా లక్ష్మీ కటాక్షమైన కళ అనేది ఇలా పేరు బలంలో కనబడుతుంది. కాబట్టి మేనుగా అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1 2 3 4 పాదములు అనగా, రేవతి నక్షత్రం 1 2 పాదములు అనగా మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి గతములో ఉండదాని కాకోకుండా ఇప్పుడు కొంత మార్పులు రాబోతున్నాయి, చేంజెస్ రాబోతుంది. వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో కొన్ని డెవలప్మెంట్ కావాల్సినవి, అభివృద్ధిగా రావాల్సిన టయాలు అది దగ్గరలోనే రాబోతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని బాగా చెయ్యాలని శత ప్రయత్నాలు చేసుకుంటూ వస్తుంటారు. ఎంత ఏ ప్రయత్నము చేసినా కూడా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు ఇబ్బంది పెట్టడం, ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో ఒక సమస్యలు అనేది కొన్ని వెంటాడుతుంటాయి. మరి ఈ సమస్యలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ 15వ తారీఖు నుంచి వాళ్ళకి అదృష్ట గడియ రాబోతుంది. ఈ 15వ తారీఖులో వాళ్ళకి కొన్ని అద్భుతమైన పనులు, అద్భుతమైన విషయాలు, కుటుంబంలో ఒక ఒక మంచి శుభవార్త అలాంటిది వినాల్సిన టైము దగ్గరికి వచ్చేసింది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి అందరికీ ప్రజలలో కొంచెం జన కన్ను అనేది ఎక్కువగా కనబడుతుంటుంది. అంటే ప్రజలలో ఏడుపు, బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, అంటే మీ దగ్గర ఏమీ లేకపోయినా కూడా బాగున్నారు, అభివృద్ధిగా వస్తున్నారు, పైకి వస్తున్నారని ఓ అని ప్రజా ఏడుపు ఎక్కువగా ఉంది. ఆ ప్రజా ఏడుపు వల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు మీకు చేతికాడికొచ్చి చేజారిపోవటం, నమ్ముకున్న వాళ్ళు మీకు మోసం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకుండా ఉండటం, ప్రేమించిన వాళ్ళు మీకు దూరం కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలాంటి కొన్ని సంఘటనలు ఎదురైన దాని వలన మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మరి నూతన పనులు, నూతన కార్యక్రమాలు రావాల్సినవి కూడా కొన్ని పెద్దవాళ్ళ తరపు నుంచి కొన్ని ఆస్తులు కానీ, పెద్దవాళ్ళ తరపు నుంచి కొంచెం భూమి సమస్యలు కానీ, అన్నదమ్ముల్లో ఉండవలసిన కొన్ని భూమి సమస్యలు కానీ, కొన్ని ఎదురుగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే మీకు రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారా, ఇప్పుడు ఆ పరిష్కారం అనేది మీకు రాబోతుంది. అంటే క్లీనింగ్స్ రాబోతుంది. అంటే మీరు ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నారు కాబట్టి ఇప్పుడు మీకు మంచి శుభవార్త రాబోతుంది. దాంట్లో మంచి అభివృద్ధిగా రావాల్సిన కళప్రాప్తి అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా మీ ప్లానింగు, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేశారనుకోండి, అధోగతి పాలయ్యే మార్గాలు మీ జాతకంలో కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా విద్యాదారులు చూసుకుంటే విద్యారంగంలో చాలా వరకు చాలా చాలా అద్భుతమైన విద్య, చదువు, తెలివితేటలు, మంచి అభివృద్ధి, కొంత విదేశాలు వెళ్ళటం, అక్కడ విద్య కంప్లీట్ చేసుకోవటం, అక్కడ సెటిల్మెంట్ కావాల్సిన యోగ ప్రాప్తి కూడా ఇలా యోగంలో చాలా వరకు కనబడుతుంది. వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి ఈ నెలలో మీకు మూడో నెలలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి, చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. ఒక్కొక్క కార్యక్రమం మీరు ఒక్కొక్క విధంగా మీకు అదృష్ట గడియలు అతి దగ్గరలోనే వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోవాలనుకున్నా కూడా మీరు ఆలోచించి, ఆశతూసి ఆలోచించి ముందు అడిగేయాలి. గబగబా అని మనకు ఒకరు చెప్పారులే, మనం విన్నాములే, ఆ విధంగా మనం పోతాములే అనుకున్నట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యవసాయదారులకి ఈ సంవత్సరంలో రెండు పంటలు మంచిగా అభివృద్ధిగా వస్తాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు. దాంట్లో వ్యవసాయంలో కూడా విజయం అనేది ఉంది. వాళ్ళు అనుకున్నది అనుకున్న పంట అనుకున్న టయానికి వాళ్ళ చేతికి అందిత్తి దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు. కాబట్టి వాళ్ళు చేయాల్సిన దాంట్లో కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకుండా అశ్రద్ధగా కొంచెం ఆలోచించినట్టుగైతే దాంట్లో కూడా కొన్ని ప్రమాదాలు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు ఎదురే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా ముందు ముందే పబ్లిసిటీ చేయకోకుండా మీరు చేయాల్సిన పనులు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి, చాలా ఇంపార్టెంటు. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఒక స్త్రీ నుంచి అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం అంటారు. ఆ అదృష్ట యోగం అనేది ఒక స్త్రీ నుంచి ఇలా లైఫ్ టర్నింగ్ అవుతుంది. అదనేది ఇలా జాతకంలో చాలా వరకు ఉంది. అది ఊహించని అదృష్టము, ఊహించని కటాక్షం అనేది ఇలా జాతకంలో తప్పకుండా ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ, ఆడవాళ్ళకంటే మగవాళ్ళ నుంచి విజయవంతమనే అవుతుంది. ఒక మగవాళ్ళ నుంచి విజయవంతం అవుతుంది. ఆడవాళ్ళకి మగవాళ్ళకి అనేది ఒక స్త్రీ నుంచి విజయం అవుతుంది. ఆ విధంగా ఇద్దరికీ వర్తిస్తుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా ఏది చేయాలన్నా కూడా మెయిన్గా దైవ బలం అనేది చాలా గొప్పది. మరి ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. మరి ఆ దైవ బలాన్ని మీరు చేసుకోవాలనుకుంటే దైవ పూజాభరణం మీరు చేసుకోవాలి. మరి దైవ పూజా బలం అనేది చేసుకోవాలనుకుంటే మీరు మన ఇంట్లోనే చేసుకున్న ఏం ఇబ్బందులేం ఉండవు. కాబట్టి పొద్దున టైములో సూర్యుడికి ముందు రాకముందు తలస్నానం చేసి మీరు ఉదయము సాయంత్రము దీపారాధన వెలిగించేసి ముఖ్యంగా శ్రీ లక్ష్మీదేవత అమ్మవారు పూజాబలం చేయాలి. ఆ లక్ష్మీ అమ్మవారు పూజాబలం మీరు చేసినట్టుగైతే కరెక్ట్గా ఒక 4 నుంచి అప్పుడు గురుముహూర్తం అంటారు. ఆ బ్రహ్మముహూర్తంలో కరెక్ట్గా ఆ బ్రహ్మముహూర్త టయాలలో మీరు తలస్నానం చేసి పూజాబలం చేసి ఒక దీపారాధన వెలిగించారనుకోండి, మీ కుటుంబంలో అష్టకష్ట దరిద్ర దోషాలు శాంతమైపోతాయి, మైండ్ బాగుంటుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, ఉద్యోగాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం ఏమిటంటే ముఖ్యంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అమ్మవారిని మీరు పూజించి తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహుని అయ్యగారిని మీరు పూజించినట్టుగైతే మీ కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. మీకు ఎలాంటి సందేహాలు కానీ, ఎలాంటి డౌట్ కానీ, ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీకు నెక్స్ట్ ఆఫీసు విశేషాల్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీకు కలిసి వస్తుంది, ఎప్పటి నుంచి ఎప్పుడు మీకు బాగుంటుందా అనేది పూజా బలం మొత్తం చూసి మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము పరిష్కరించి మీ జాతక విధానాన్ని చూసి మేము చెప్పగలుగుతాం. ఏ సందేహం ఉన్నా కూడా ఈ కింద నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.